అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తన అధ్యక్ష పదవికి రాజీనామా చేయబోతున్ననేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. కేసీఆర్కి సంబంధించిన అధ్యక్ష పదవి కాస్త కేటీఆర్కు పోతున్నది. కేటీఆర్ పార్టీ బాధ్యతలు తీసుకోబోతున్నాడు. రాబోతున్నటువంటి ఎన్నికలలో ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ కనుక గెలుస్తే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి కాబోతున్నది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో కేసీఆర్ త్వరలో రాజీనామా చేయబోతున్నాడు, కేటీఆర్కు బాధ్యతలు అప్పగించబోతున్నాడు. హరీష్ రావు కూడా ఒక క్లియర్ కట్ స్టేట్మెంట్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒకవేళ కేటీఆర్కు పార్టీ బాధ్యతలు అప్పగించినా సరే నేను ఖచ్చితంగా కేసీఆర్ మాట పైన నడుస్తా, కేటీఆర్కు పార్టీకి సంబంధించిన బాధ్యతలు పూర్తిస్థాయిలో ఇచ్చినా కూడా నేను పనిచేస్తా పార్టీ కోసమే అనేటటువంటి ఒక స్టేట్మెంట్ హరీష్ రావు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. సో హరీష్ రావు స్టేట్మెంట్ తోటే కన్ఫర్మేషన్ అయిపోయింది కేటీఆర్కు పార్టీ బాధ్యతలు అప్పగించబోతున్నారు అనేది. ఒకసారి డిస్కస్ చేద్దాం ఈ అంశంపైన. నాతో పాటు senior journalist, political editor Kata Karthik గారు ఉన్నారు. కార్తిక్ గారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే. సో మొత్తానికి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, దాదాపు 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి చీఫ్గా ఉన్నాడు.
నమస్తే సార్.
సో ఆ చీఫ్ పోస్ట్ కాస్త ఇప్పుడు కేటీఆర్ చేతులకు పోబోతా ఉంది. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పగ్గాలు మొత్తం కూడా కేటీఆర్ చేతిలో అప్పగించబోతా ఉన్నారు. కేసీఆర్ త్వరలో ఆయన రాజీనామా చేయబోతున్నది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో నెక్స్ట్ ముఖ్యమంత్రి కేటీఆర్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చా? ఎందుకంటే ఒకవైపు కవిత ఉన్నది, కవిత కూడా కేసీఆర్కు బిడ్డ. సో కవితకు కూడా సమానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత హరీష్ రావు మేనల్లుడు. సో హరీష్ రావు కూడా అనేకమైనటువంటి పగ్గాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో కేవలం కేటీఆర్కే పార్టీ బాధ్యతలు అప్పగిస్తే, సో ఉన్నటువంటి లీడర్లు చాలా మంది సీనియర్ లీడర్లు, ఇప్పుడు హరీష్ రావు వర్గం కూడా ఉంటుంది. హరీష్ రావు వర్గంలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు కేటీఆర్కు బాధ్యతలు అప్పగిస్తే ఎట్లా, మేము ఒప్పుకోము, కేటీఆర్ కంటే సీనియర్ లీడర్లు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకెందుకు పార్టీ బాధ్యతలు అప్పగించారు, కేటీఆర్ దగ్గర ఏముందని చెప్పి కొంతమంది కేటీఆర్ పైన విమర్శలు చేస్తూ ఉన్నారు, ఆరోపిస్తున్నారు, కొంత చర్చ నడుస్తుంది. సో కేటీఆర్కు పార్టీ బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందా, కేసీఆర్ రాజీనామా చేయబోతున్ననేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తుంది. సో ఎట్లా చూస్తాం అన్న దీన్ని మనం?
పార్టీ అంతర్గత సమావేశంలో ఖచ్చితంగా ఈ పార్టీని, ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని కేటీఆర్ చేతుల్లో పెట్టాలి అని చెప్పేసి తన కేసీఆర్ గత ఆలోచన ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు ఆలోచన ఏం కాదు, చాలా కాలం నుంచి కేసీఆర్ దాన్ని భావిస్తూ ఉన్నాడు. వాస్తవానికి ఈసారి అధికారంలోకి వచ్చి ఉంటే కేటీఆర్ ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళు.
ఓకే.
కాకపోతే వాళ్ళ దురదృష్టం కొద్దీ పార్టీ అధికారంలోకి రాలేదు. కాబట్టి కొంత కేసీఆరే తనే వెనకుండి కేటీఆర్ని హరీష్ రావుని ముందు పెట్టి పార్టీని నడిపిస్తున్నాడు. కేటీఆరే ఎక్కువ ఎక్స్పోజ్ అవుతున్నాడు, ప్రమోట్ అవుతున్నాడు వాస్తవానికి కూడా.
ఓకే.
అయితే ఇప్పుడు తను అనుకున్నటువంటి మిషన్ని ముందుకు తీసుకెళ్లాలని కేసీఆర్ అనుకుంటున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ టైం కేటీఆర్ నాయకత్వంలోనే పార్టీ ముందుకెళ్ళాలి. అయితే హరీష్ రావు నుంచి అడ్డు కూడా రాకూడదు, కేసీఆర్నే ముందు పెట్టాలి, హరీష్ రావు అడ్డు రాకూడదు. దానికి కేసీఆర్ ఫార్ములా ఏంది అని అంటే, ఇప్పుడు అపోజిషన్ లీడర్, అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ పదవిని హరీష్ రావు చేతిలో పెట్టాలి, పార్టీ అధ్యక్ష పదవిని కేటీఆర్ చేతిలో పెట్టాలి.
ఓకే.
నువ్వు అనొచ్చు అప్పుడు కేసీఆర్ పరిస్థితి ఏంది, మరి కేసీఆర్ కూడా ఏదో ఒక పోస్ట్ అయితే ఉండాలి కదా అంటే, పార్టీకి గౌరవ అధ్యక్షుడిగా కేసీఆర్ ఉంటారు.
Yes. ఓకే.
పార్టీ గౌరవ అధ్యక్షుడిగా ఒక జనరల్ పోస్టులో అంటే వీళ్ళకి సలహాలు ఇస్తూ,
Same Delhi high command లెక్క, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ హైకమాండ్ ఎట్లుంటుందో దీన్ని కూడా ఒక హైకమాండ్ లెక్క పార్టీకి సలహాలు సూచనలు ఇస్తూ.
అంటే సహజంగా నీకు ఒక ఉదాహరణ చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వైసీపీ పార్టీ పెట్టే రోజుల్లో పార్టీ అధ్యక్షుడిగా తనంటూ వాళ్ళమ్మని గౌరవ అధ్యక్షురాలు పోస్టులో పెట్టాడు.
ఓకే.
ఆ same as these way party గౌరవ అధ్యక్షుడు అనే పోస్టు బీఆర్ఎస్లో లేదు నిజానికి, అంతకుముందు టీఆర్ఎస్లో కూడా లేదు.
ఓకే.
ఎందుకంటే అప్పుడు మొత్తం కేసీఆరే, సీఎంగా పార్టీ అధ్యక్షుడిగా మొత్తం కేసీఆరే ఉన్నాడు. కానీ ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ని పార్టీకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
ఎస్.
నెక్స్ట్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే కమింగ్ అంటే ఆయన వయసు రీత్యా ఓల్డ్ అయ్యారు, కొంత రోజువారీ పొలిటికల్ లైఫ్లో పాల్గొనే పరిస్థితిలో కేసీఆర్ లేరు. కేసీఆర్ ఇప్పటికీ హెల్తీగానే ఉన్నప్పటికీ కూడా గతం ఉద్యమం చేసినప్పుడు ఉన్నటువంటి యాక్టివ్నెస్ ఇప్పుడు కేసీఆర్లో లేదు.
ఎస్.
అయితే అంత మాత్రం కేసీఆర్ పూర్తిగా రాజకీయాల నుంచి ఏం తప్పుకోరు, రాజకీయాలు యాక్టివ్గా ఉంటారు, ఇటు కొడుకు మేనల్లుడు చేసేటువంటి పోరాటాలకి మద్దతుగానే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, సభలకు వస్తూనే ఉంటారు, ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు, అన్నీ మాట్లాడతారు. కాకపోతే కేటీఆర్ని నెక్స్ట్ లీడర్గా ప్రమోట్ చేయాలనుకుంటున్నారు.
ఓకే.
కేటీఆర్కి పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పాలి, హరీష్ రావుకి అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ అయితే పార్టీకి ఉందో దాన్ని అప్పచెప్పాలి, తను గౌరవాధ్యక్షుడిగా పార్టీకి ఉండాలి అనుకుంటున్నారు.
ఓకే.
అయితే నీకు అనుమానం రావచ్చు, మరి హరీష్ రావుకి కూడా కీలకమైన పదవే కదన్నా, నెక్స్ట్ ముఖ్యమంత్రి రేసు హరీష్ రావు కూడా ఉండే అవకాశం ఉంటుంది కదా, ఎందుకంటే అసెంబ్లీలో ఫ్లోర్ లీడరు అంటే అపోజిషన్ లీడరు అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎమ్మెల్యేలతో అధికారం వచ్చేస్తే యాస్టిల్గా ఎవరైతే అపోజిషన్ లీడర్గా నేను శాసనసభ పక్ష నేతగా ఎవరైతే ఉన్నారో, అంటే బీఆర్ఎస్ ఎల్పీ లీడర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ముఖ్యమంత్రి రేసులో ముందు ఉంటుంది కదా అంటే అలా ఉండదు ప్రాంతీయ పార్టీలో.
ఇంకోటి కేటీఆర్ కంటే సీనియర్ లీడర్ కూడా.
కానీ ప్రాంతీయ పార్టీలో అలా ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను నీకు, బీఆర్ఎస్ ఎల్పీ అప్పుడు టీఆర్ఎస్ ఎల్పీకి ఎవరు లీడర్గా ఉండేవాళ్ళు? కేసీఆర్ లీడర్గా లేడు, ఈటల రాజేందర్ లీడర్గా ఉండేవాడు.
ఓకే.
టీఆర్ఎస్ ఎల్పీకి ఈటల రాజేందర్ అధ్యక్షుడిగా ఉండేవాడు, ఈటల రాజేందర్ లీడర్గా ఉండేవాడు.
ఓకే.
టీఆర్ఎస్ ఎల్పీ లీడర్ ఎవరు అంటే ఈటల రాజేందర్, కేసీఆర్ కాదు అప్పుడు.
ఓకే.
కానీ అధికారం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఎవరయ్యారు?
కేసీఆర్.
కేసీఆర్ అయ్యారు. అంటే ఇప్పుడు అపోజిషన్ లీడర్ ఎవరినైనా పెట్టుకుని ఆ పార్టీ అధికారంలో వస్తే కేటీఆరే ముఖ్యమంత్రి అవుతాడు.
ఓకే.
కేటీఆర్ నాయకత్వంలో పూర్తి స్థాయి పార్టీని పికప్ చేయడం కోసం, ఆయన పూర్తి స్థాయి బాధ్యతలు అప్పచెప్పడం కోసం పార్టీ అధ్యక్ష పదవి ముందు ఆయన చేతిలో పెట్టాలి.
ఓకే.
రేపు ఎమ్మెల్యే టికెట్స్ ఎవరు ఇవ్వాలి? 2028 ఎన్నికల్లో పార్టీ అధ్యక్షుడు ఇవ్వాలి. బీఫామ్ ఎవరు ఇవ్వాలి? పార్టీ అధ్యక్షుడు ఇవ్వాలి. అంటే కేటీఆర్ ఇవ్వాలి. అంటే తను అనుకున్న వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చుకోగలడు, తను కోరుకున్న వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వగలడు. అంటే కేటీఆర్ని ముఖ్యమంత్రి చేద్దాం అనుకున్న వాళ్ళకే ముఖ్యమంత్రి అదే ఎమ్మెల్యే టికెట్స్ ఇస్తాడు.
అప్పుడు రేపు పొద్దున బీఆర్ఎస్ పార్టీ 2028 ఎన్నికల్లో గెలిచిందనుకో, కేటీఆర్ టికెట్ ఇచ్చిన వాళ్ళేగా గెలిచేది.
అవును.
ఎమ్మెల్యేలు ఎవరు సీఎం కావాలని కోరుకుంటారు? ఆటోమేటిక్గా కేటీఆర్ సీఎం కావాలని కోరుకుంటారు.
అవును.
పార్టీ అధ్యక్షుడిగా కూడా ఆయనే ఉంటాడు కాబట్టి కీలకమైన పార్టీ అధ్యక్ష బాధ్యతను కేటీఆర్ చేతిలో పెట్టాలి. హరీష్ రావు నుంచి ఇబ్బంది కాకూడదు కాబట్టి ఇప్పటికిప్పుడు అసెంబ్లీలో ఉన్నటువంటి అపోజిషన్ లీడర్ పోస్టుని హరీష్ రావు చేతిలో పెట్టాలని కేటీఆర్ ఒక ఫార్ములా. అంటే ఇప్పుడు హరీష్ రావు కూడా తిరుగుబాటు చేయడు, ఎందుకంటే చాలా కీలకమైన పదవి. అపోజిషన్ లీడర్ కూడా చిన్న పదవి కాదు. Opposition leader equal to cabinet rank, cabinet rank.
rank.
కాబట్టి హరీష్ రావు కూడా మంచి పదవి వచ్చినట్టు లెక్క. సో హరీష్ రావు వర్గంలో అసంతృప్తి ఉండదు, కేటీఆర్లో చాలా సంతృప్తి ఉంటుంది. కేటీఆర్ చేతిలో పార్టీ పెట్టినట్టు ఉంటుంది, నెక్స్ట్ జనరేషన్ ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అనే కారణం చేత ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరిని డిస్టర్బ్ చేసుకునే పరిస్థితిలో కేసీఆర్ లేడు. హరీష్ రావు కేటీఆర్ జోడీగా పార్టీని లాక్కెళ్తేనే అధికారం వస్తుంది.
ఓకే.
వీరిద్దరూ ఎవరు డిస్టర్బ్ అయినా, ఎవరి వర్గాలు డిస్టర్బ్ అయినా, ఎవరి అనుచరులు డిస్టర్బ్ అయినా అది పార్టీకే ఇబ్బంది అని భావిస్తున్నారు. మనం వాడచ్చు కవిత పరిస్థితి ఏంటంటే కవితను కొంత డిజైన్ చేసుకున్నారు. ఆమెకు ఆమె కూడా సొంత పార్టీ పెట్టే వైపు ఇంకోటో ఇంకోటో ఆమె సొంత ఆలోచన ఆమె చేస్తూ ఉంది.
అవును, ఎందుకంటే బీసీ నినాదం ఎత్తుకున్నది, మహిళా రిజర్వేషన్ బిల్ అని చెప్పి పోరాటం చేస్తున్నది.
ఇదంతా అర్థమైన తర్వాత, ఇప్పుడు కేసీఆర్ ప్లాన్ అంతా అర్థమైన తర్వాత కవిత ఈ రకమైన ఎత్తుగడలకేస్తుంది. కొత్త పార్టీ, బీసీ నినాదం ఇవన్నీ కూడా. అంటే ఇప్పుడు మన దాకా విషయం వచ్చింది, కవిత దాకా రాదని గ్యారంటీ కాదు కదా.
అవును.
కవిత గారికి ఇవన్నీ తెలిసి ఉంటాయి. తెలిసిన తర్వాత తన సొంత ప్లాట్ఫామ్ ఏదో ప్లాన్ చేసుకున్నట్టున్నారు. మరి ఆమెను బుజ్జగించి ఆమెకి ఏదైనా అప్పచెప్పి ఉంచుతారా? ఎందుకంటే కవితకు కూడా ఏదైనా పోస్ట్ ఇచ్చానుకో,
అంటే గతంలోనే ఎమ్మెల్సీ కవితక్క కూడా తెలంగాణ జాగృతి పేరుతోటి చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసింది. తెలంగాణ జాగృతి అని, స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి చేసింది ఆమె కూడా. కాబట్టి మరి పార్టీ పెడితే స్కోప్ ఉంటుందా ఉండదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే ఉంది.
అదే ఒక సంఘం పెట్టి నడుపుకోవటం వేరు, పార్టీ పెట్టి క్యారియన్ కావటం వేరు.
అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను నేను నీకు. ఇప్పుడు జయప్రకాష్ నారాయణ ఉన్నాడు. లోక్సత్తా ఒక సంస్థగా ఉన్నప్పుడు చాలా పాపులారిటీ ఉండేది, మామూలు పాపులారిటీ కాదు, విద్యులు గుర్తుకి చాలా ఫేమస్ ఉండేది. అవినీతికి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేస్తున్నాడు, మంచి పేరు ఉండేది. కానీ రాజకీయ పార్టీగా మారిన తర్వాత ఒకే ఒక ఎమ్మెల్యే స్థానం గెలవగలిగాడు.
ఓకే.
తర్వాత మళ్ళీ అది కూడా ఓడిపోయాడు. కూకట్పల్లి ఎమ్మెల్యే ఒకసారి, తర్వాత అది కూడా ఓడిపోయాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీన్మార్ మల్లన్న ఉన్నాడు.
ఎస్. అవును.
రాజకీయ పార్టీ ఒక రకంగా ఒక టైంలో కేటీఆర్ మీద ఎవరు పోరాటం చేస్తున్నారంటే రేవంత్ రెడ్డి, బండి సంజయ్ కంటే ముందు తీన్మార్ మల్లన్న పేరే చెప్పుకునేవాడు.
అవును. అవును.
కానీ తీన్మార్ మల్లన్న రాజకీయ పార్టీ పెట్టి సక్సెస్ అయ్యాడంటే సక్సెస్ కాలేకపోయాడు కదా. సో మన కళ్ళ ముందు అనేక ఉదాహరణలు ఉన్నాయి. సో సొంత పార్టీ పెట్టుకుంటే అనే ఇమేజ్ ఉండటం వేరు, దాన్ని పార్టీగా ఎస్టాబ్లిష్ చేసుకోవడం వేరు. ఇంకా ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇప్పుడు చిరంజీవి ఉన్నాడు. Chiranjeevi most popular actor.
అవును.
ఆయన ఎక్కడికి పోయినా జనం విపరీతంగా వస్తారు.
అవును.
కానీ ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు తెలంగాణలో గెలిచింది 2 సీట్లు.
అవును.
అంటే అది అంత ఈజీ కాదు.
ఫర్ ఎగ్జాంపుల్ కేఏ పాల్ కూడా ప్రజాశాంతి పార్టీ పెట్టి, అంటే జనరల్గా చెప్తున్నా, ఆయన కూడా ప్రజాశాంతి పేరు పెట్టి.
అరే కేఏ పాలే కాదు జోకే, వాళ్ళతో పోల్చేట నేను కొద్దిగా ఇమేజ్ ఉన్న వాళ్ళతోనే పోలుస్తున్నా.
అంటే ఇమేజ్ లేదంట కేపీకి ఇట్లా.
ఇప్పుడు ఆ ఇమేజ్ వేరే, సపరేట్ ఇమేజ్ కానీ నవ్వుకునే ఇమేజ్ కానీ. సో కాబట్టి ఏది ఏమైనా నేను చెప్పదలుచుకున్నటువంటి పాయింట్ ఏంటంటే పార్టీ పెట్టడం అంత ఈజీ కాదు. కవిత కూడా ఏదో ఒక రాజీ పడింది పార్టీతో అని నేను అనుకుంటున్నా. మరి రాజీ చేస్తారని కేసీఆర్ అనుకుంటున్నా. కాకపోతే కవితకు పోస్టింగ్ ఇచ్చే పరిస్థితి లేదు. కవితకు పోస్టింగ్ ఇచ్చి నువ్వు అన్నట్టు సంతోష్ రావు కనుక పోస్టింగ్ ఇస్తే మళ్ళీ మొత్తం కుటుంబానికి ఇచ్చాడన్న పేరు పడింది.
అవును.
ఇప్పటివరకు ఆ పార్టీ మీద ఉన్న అపవాదే ఇది. కానీ తప్పదు, కేటీఆర్కి హరీష్ రావుకి ఇవ్వాలి. కేటీఆర్కి హరీష్ రావు తప్పదు. కానీ ఇప్పుడు స్కిప్ చేయగలిగింది ఎవరికి? కవితకి సంతోష్ రావు స్కిప్ చేయాలి. ఎందుకంటే అందరికీ ఇస్తే కుటుంబమే మొత్తం అయింది. ఇప్పటికే వీళ్ళిద్దరికి ఇస్తేనే వాళ్ళ కుటుంబానికి ఇచ్చుకున్నవాడు, కొడుకు ఇచ్చుకున్నవాడు, మేనల్కి ఇచ్చుకున్నా అంటారు అంతా.
అవును,
కాబట్టి తప్పదు కవితని.
ఆల్రెడీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా కుటుంబ పాలన అనేటటువంటి ఒక పేరు వచ్చింది.
ఎస్, కాబట్టి నేను అనుకోవటం ఈ కవితని సంతోష్ రావుని స్కిప్ చేసి హరీష్ రావుకి అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ పదవిస్తారు, కేటీఆర్కి పార్టీ ప్రెసిడెంట్ పదవిస్తారు. వీరిద్దరు నాయకత్వంలో ఎన్నికలకు వెళ్తారు. వీరిద్దరు నాయకత్వంలో పార్టీని గెలిపించుకోగలిగితే, ఎమ్మెల్యేలు ఎక్కువ రాగలిగితే కేటీఆర్ కాబోయే ముఖ్యమంత్రి ఆ పార్టీ తరఫున
ఓకే, సో కేసీఆర్ అయితే అధ్యక్ష పదవికి రాజీనామా చేయాల్సిందే కదా.
చేస్తున్నాడు. పార్టీ గౌరవ పోస్టులు ఉంటున్నారు. గతంలో కూడా నేను చెప్పాను యాక్చువల్గా ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడే, ఏదో బీఆర్ఎస్ పార్టీ పెట్టే రోజే ఆయన జాతీయ రాజకీయాలు అది ఇది అంటున్నాడు కాబట్టి ఆ కేసీఆర్ సీఎం పదవికి రాజీనామా చేసి ఆ రోజే కేటీఆర్ని సీఎంగా ఎస్టాబ్లిష్ చేసి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది.
అవునవును.
కానీ ఆ రోజు కేసీఆర్ భయపడ్డాడు. మలాంటి వాళ్ళు చెప్పాం కేటీఆర్ సీఎం చేసుకుని ఇది రైట్ టైం అని చెప్పేసి అన్నాం. కానీ ఆ రోజు భయపడ్డాడు, కేటీఆర్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఎమ్మెల్యే టికెట్స్ కూడా కేసీఆర్ ఓపెన్గా మీడియం అని చెప్పాడు, నేను ఎమ్మెల్యే టికెట్స్ మార్చమని చెప్పాను, మా నాన్న వినలేదని చెప్పేసి.
ఎస్, అవును అవును.
ఆ రోజే కేటీఆర్కి ప్రయారిటీ ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కదా పార్టీకి అని నేను అనుకుంటున్నాను.
Yeah, thank you so much Karthik అన్న. మొత్తానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తన అధ్యక్ష పదవికి రాజీనామా చేయబోతా ఉన్నాడు. సో అధ్యక్ష పదవిని కాస్త కేటీఆర్కు అప్పచెప్పేటటువంటి కార్యక్రమం కనబడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో కేటీఆర్ హ్యాండ్ ఓవర్లోకి పోతా ఉంది. కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీని నడిపేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.